నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
నిన్న మొన్నటిదాకా అధికార బలంతో విర్రవీగిన నాయకులు ఇప్పుడు వణికిపోతున్నారా? ఎందుకైనా మంచిది అనుకుంటూ ఇరవై నాలుగు గంటలు వీలైనంత ఎక్కువ మంది అనుచరుల్ని చుట్టూ పెట్టుకుంటున్నారా? నాడు మీసాలు మెలేసి తొడలు కొట్టేసిన నేతలు ఇప్పుడెందుకు వణుకుతున్నారు? ఎవరు వాళ్ళు? Let's watch.
T D P అధికారంలోకి వచ్చి రావడంతోనే ఉమ్మడి కృష్ణా జిల్లాలో పార్టీ క్యాడర్ టార్గెట్ లిస్టులో ఉన్న వైసీపీ లీడర్స్ ముఖ చిత్రంపై చర్చ మొదలయ్యింది. ఇందులో మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, వెల్లంపల్లి శ్రీనివాస, జోగి రమేష్ తో పాటు వల్లభనేని వంశీ, దేవినేని అవినాష్ ఉన్నారు అన్నది అంతా బహిరంగంగా చెప్పుకునే మాట. అలా ఎందుకంటే వాళ్ల నోటి దురద, నాలుక మడతలే అందుకు కారణమన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు ఈ నేతలందరూ చెలరేగిపోయారని, విచక్షణ మరిచి నోటికి ఏది వస్తే అది మాట్లాడి తమ అధినాయకత్వాన్ని సైతం క్షోభ పెట్టారన్నది టీడీపీ వర్గాల వాయిస్. వ్యక్తిగత అంశాలు మొదలు రాజకీయాల దాకా అన్నిట్లో అతిగా వ్యవహరించి ఇబ్బంది పెట్టారని కసిగా ఉన్న కృష్ణా జిల్లా టీడీపీ క్యాడర్ టైం చూసి ఒక్కొక్కరిని టార్గెట్ చేయాలనుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఆ లిస్ట్ టాప్ ప్రయారిటీలో కొడాలి నాని, వల్లభనేని వంశీ ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. వీళ్ళిద్దరూ టీడీపీ నుంచి రాజకీయంగా ఎదిగి తమకు పవర్ వచ్చినప్పుడు Chandrababu మీదికే ఒంటికాలిపై వెళ్లారని, అదే క్యాడర్ కసికి ప్రధాన కారణమన్న అభిప్రాయం ఉంది రాజకీయ వర్గాల్లో. కొడాలి కొన్నేళ్లుగా టీడీపీకి కొరకరాని కొయ్యగా మారి Chandrababu, లోకేష్లను తీవ్రంగా దుర్భాషలాడుతుండగా వంశీ అంతకు మించి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడి పూర్తిగా పరిధి దాటారు అన్న అభిప్రాయం ఉందట టీడీపీ వర్గాల్లో. తొలుత ఈ ఇద్దరిని ఓడించాలని లక్ష్యంగా పెట్టుకున్న తెలుగుదేశం ఇప్పుడు ఆ టార్గెట్ రీచ్ అవ్వటంతో రెట్టించిన ఉత్సాహంలో నెక్స్ట్ లెవెల్ కు వెళ్తున్నట్టు ప్రచారం ఉంది. ఇప్పటికే కొడాలి నాని, వంశీ ఇళ్లపై దాడులు జరగడంతో తీవ్ర ఆందోళనలో ఉన్నారట వారి అనుచరులు. ఇవి రిపీట్ అయ్యే అవకాశం ఉందన్న ప్రచారం రెండు వర్గాల్లో ఆందోళన పెంచుతోందంటున్నారు. ఇక ఉండవల్లిలో ఉన్న Chandrababu ఇంటి మీదికి తన అనుచరగణంతో మాజీ మంత్రి జోగి రమేష్ దండయాత్రకు వెళ్లటం అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. ఎమ్మెల్యేగా ఉండి ఆ పని చేశాకే జోగికి మంత్రి పదవి వచ్చిందన్న ప్రచారం గట్టిగానే జరిగింది. దీంతో ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయిన జోగిపై ఎప్పుడు దాడి జరుగుతుందోనన్న టెన్షన్ ఆయన వర్గంలో పెరుగుతోందన్నది ఇంటర్నల్ టాక్. అలాగే టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడికి పాల్పడినట్టు ఆరోపణలు ఉన్న దేవినేని అవినాష్ పై కూడా టీడీపీ క్యాడర్ గుర్రుగా ఉందట. ఏదో ఒక టైంలో అవినాష్ మీద కూడా దాడి జరగవచ్చన్న అనుమానాలు ఉన్నాయట ఆయన అనుచరుల్లో. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస మండలిలో లోకేష్ పైకి వెళ్లటం, పేర్ని నాని పవన్ పై తీవ్ర స్థాయిలో రెచ్చిపోవటంతో వీరిపై కూడా దాడులు చేసేంత కోపంతో టీడీపీ, జనసేన క్యాడర్ రగిలిపోతున్నట్టు గుర్తించాయట పోలీస్ వర్గాలు. వరుస ఘటనలతో సదరు నేతలందరూ టెన్షన్ టెన్షన్ గా ఉంటున్నారట.
అధికారంలో ఉన్నప్పుడు ముందు వెనక ఆలోచించకుండా, మంచి చెడుల విచక్షణ లేకుండా నోటికి పని చెప్పడమే ఇలాంటి వైసీపీ నేతల ప్రస్తుత పరిస్థితికి కారణమన్న చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్ లో. ప్రజా ప్రతినిధులుగా ఉన్న వీరందరూ సిద్ధాంతపరంగా పాలసీలపై విమర్శలు చేయకుండా వ్యక్తిగత అంశాల మీద శృతిమించి మాట్లాడడం, భౌతికంగా దాడులకు తెగబడటంతోనే ఈ పరిస్థితికి కారణమైందనేది పొలిటికల్ పండిట్స్ మాట. ఇక ఐదేళ్ల పాటు అధికారంలో ఉండే టీడీపీ, జనసేన క్యాడర్ ఆగ్రహానికి గురికాకుండా వాటిని తిప్పికొట్టడానికి సాధ్యమైనంత వరకు సదరు వైసీపీ నేతలు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అలాంటి నోటి దురుసు నేతలంతా ఎప్పుడేం జరుగుతోందోనన్న భయంతో అధికారంలో ఉన్నప్పటికంటే ఇప్పుడే ఎక్కువ మంది అనుచరుల్ని చుట్టూ పెట్టుకుంటున్నారట. దీంతో ప్రమాణ స్వీకారానికి ముందు, ఆ తర్వాత ఏం జరుగుతుందోనన్న ఆందోళన వ్యక్తమవుతోందట.